అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఒక ముఖ్యమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని జనసేన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక ముఖ్యమైనటువంటి అంశాల మీద మాట్లాడుతూ డాక్టర్ థామస్ గారిని ఒక లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవాలనేటువంటి లక్ష్యంతోనే మనం పనిచేయాలి అని మేమందరం కూడా చర్చించుకున్నాం. అయితే వైసీపీ కుతంత్రాలు కుయుక్తులకి మేమైతే భయపడము, మేమైతే ఇబ్బంది పడము, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా సైకిల్ దిగేదే లేదు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా డాక్టర్ థామస్ గారి లక్ష ఓట్ల మెజారిటీ సాధించేంత వరకు ఎక్కిన సైకిల్ దిగేదే లేదని ఖరాఖండిగా తెలియజేస్తా ఉన్నా. మా కార్యక్రమం ఎప్పుడు కూడా సదుద్దేశంతో, ఒక మంచి లక్ష్యంతో, ఒక మంచి ఆశయంతో, ఒక మంచి వ్యక్తిని pawankalyan గారు, Chandrababu naidu గారు, నరేంద్ర మోదీ గారు మాకు ఇక్కడ ఇచ్చారు. ఆ మంచి అభ్యర్థిని ఎలా గెలిపించుకోవాలి, ఎలాంటి వ్యూహం పన్నితే వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించగలం అనేటువంటి అలాంటి లక్ష్యాలతోటి మేము ముందుకెళ్తున్నాం. కానీ థామస్ అన్నకు కానీ వేరే విధంగా మేము ఆలోచన చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ ఎక్కడ ఉండవని మీకు తెలియజేస్తూ ఉన్నాం. Janasena party, Bharatiya Janata party doctor Thomas గారి విజయం తథ్యమని చెప్పేంత వరకు కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ లక్ష్యం డాక్టర్ థామస్ గారి విజయం. జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ లక్ష్యం అఖండమైన మెజారిటీ, అంటే లక్ష ఓట్ల మెజారిటీ సాధనే మా లక్ష్యమని తెలియజేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా జనసేన పార్టీ మొదటి నుంచి కూడా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్కి కట్టుబడి ఉన్న మా pawankalyan గారి వైపే మేము అడుగులు వేస్తామని, ఆయన నిర్దేశించినటువంటి లక్ష్యాలు పూర్తి చేయడానికి మాత్రమే మేము పనిచేస్తామని, ఆయన ఇక్కడ ఇక్కడ నియమించినటువంటి ఒక మంచి అభ్యర్థి, స్వార్థం లేనటువంటి వ్యక్తి, స్వలాభాపేక్ష లేనటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, డాక్టర్ డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ థామస్ గారిని అఖండమైనటువంటి మెజారిటీ, లక్ష ఓట్ల మెజారిటీ గెలిపే లక్ష్యంగా మేము తప్పకుండా పనిచేస్తాం. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కూతురు కృపాలక్ష్మిని డిపాజిట్ లేకుండా కూడా చేసి ఓడించి ఇంటికి పరిమితం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.